హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు పన్నీర్ రైస్. ఆలు పన్నీర్ రైస్ ఏంటంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఇదైతే ఇంత ఒక 100 గ్రాములంతా ఈ పన్నీర్ అయితే తీసుకుంటున్నా. 100 గ్రాములు, 50 గ్రామ్స్ అయినా తీసుకోవచ్చు. ఒక చిన్న ఆలుగడ్డ తీసుకుంటున్నా. ఒక 2 పచ్చిమిరపకాయలు ఇగో ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా. కొంచెం అల్లం, కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా, మిరియాల పొడి సరిపోతాయి ఇవి. ఒక గ్లాసు రైస్ అయితే ఈ రైస్ కుక్కర్లో పెట్టుకున్నా. ఇదైతే కొంచెం మనము ఇవన్నీ వేసుకొని వేపుకునే వరకు అయితే కొంచెం చల్లారుతుంది, పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఆలుగడ్డ పన్నీర్ని అయితే కట్ చేసుకోవాలి. పన్నీర్ అయిపోయింది, ఆలును కూడా కట్ చేసుకుందాం. ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ ముట్టించుకొని ఆయిల్ అయితే పోసుకుందాము. గ్లాస్ బియ్యం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. అట్లనే కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. పిల్లలకు అనుకున్నాం కదా, నెయ్యి కూడా చాలా మంచిది అన్నమాట. నెయ్యి కూడా వేసుకుందాం. ఈ ఆయిల్ ఏంటి ఇట్లా కలర్ ఉన్నది అనుకుంటారు కదా, ఈ ఆయిల్ నిన్న పకోడీ కాల్చిన బాపద్ది, అదే వేసుకుంటే చాలా ఫ్లేవర్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఫస్ట్ పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ కొంచెం వేగుతుండగా ఆలు అయితే వేసుకోవాలి. ఈ పన్నీరు మనకు కొంచెం గట్టిగా అవుతుంది, అందుకు కొంచెం ఫస్ట్ నూనెలో వేసుకుంటే ఇవన్నీ వేగేసరికి మెత్తబడుతుంది అన్నమాట. అందుకు మనం ముందు వేసుకుంటాం. కాసేపు మూత పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ రెండు మనకు నూనెలా వేగాలి, ఉడకాలి కూడా. మంచిగా వేగినాయి ఇవన్నీ, రెండు అయితే వేగిపోయినాయి మంచిగా.
రెండు ఒకలాగే కనబడతాయి అన్నమాట, అందుకు మనకు అర్థం కాదు. పన్నీర్ వేగింది, ఆలు కూడా ఇవన్నిటితోనే ఏగుతుంది. అది కూడా ఇంకా కొంచెం, అది ఇంకా కొంచెం వేగాలి. ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. ముందుగా పుదీనా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పుదీనా అయితే వేగాలి. ఇప్పుడు అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్లో కూడా వేగాలన్నమాట. ఇవి ఈ సాల్ట్లో వేగినప్పుడే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక్క 2 మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. ఈ అన్నాన్ని అయితే ఇట్లా లూజ్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయి తీసుకుంటే మాత్రం బాగా వేగనివ్వాలి, కారం ఉండకూడదు ఎక్కువ. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్. పన్నీర్ ఇట్లా చిన్న ముక్కలు చేసుకుంటే వాళ్ళకు మంచిగా తింటారు అన్నమాట. ఇప్పుడు ఈ పొల్లన్ని తీసుకున్నాం కదా మనం, ఒక్కొక్క పాప ఒక టీ స్పూన్ తీసుకోవాలి. మిరియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా ఒక్క పాప ఒక టీ స్పూన్ తీసుకున్నాం మనం. అయితే ఈ మూడింటిని వేసుకొని కలుపుకోవాలి. ఆలుగడ్డ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ రైస్ని అయితే వేసుకోవాలి. కాలుతుంది గిన్నె. ఈ రైస్ అయితే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది అన్నమాట. పసుపు వేసుకోకండి, ఇదే కలర్ మంచిగా ఉంటుంది.
ఏది కొత్తిమీర పచ్చికి కనబడ్డా ఏదైనా తీసి పక్కకు పెడతారు వాళ్ళు, అందుకే మనం పోపులో వేసుకున్నాం అన్నమాట అన్నీ. లేదంటే మనమే తినే వాళ్ళం అయితే కొంచెం పైన చల్లుకుంటే బాగుంటుంది, మనం లంచ్ బాక్స్లోకి కదా, అందుకే అన్నీ పోపులోనే వేసుకోవాలి. పన్నీర్ ఇష్టపడే పిల్లలైతే ఇంకా కలర్ఫుల్గా ఉంటాయి పన్నీర్, దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి మన పొటాటో పన్నీర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఆప్షనల్, మీరు వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కొంచెం నిమ్మకాయ రసం పిండుతున్నా, ఒక్క స్పూన్ అంతే, బాగా అవసరం లేదు. ఒక హాఫ్ నిమ్మ చెక్క అంతే, బాగా వేసుకుంటే కూడా బాగోదు, ఈ పన్నీర్ టేస్ట్ పోతుంది అన్నమాట. బాగా వేసుకుంటే పన్నీర్ టేస్ట్ పోకుండా, మనకు ఆలుగడ్డ టేస్ట్ పోకుండా కొంచెం అట్లా ఒక 4 చుక్కలు అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. చూడండి ఎంత బాగుందో మన పన్నీర్ రైస్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీ పిల్లలకు కూడా చేసి లంచ్ బాక్స్లో పెట్టండి, వాళ్ళు మిగిల్చకుండా తింటారు. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.